ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఎన్నో కలలుంటాయి. ఆ కలలను సాకారం చేసుకోవడానికి చాలా రకాలుగా కృషి చేస్తూ ఉంటారు. అయితే తన కోసమే కాకుండా ప్రజల కోసం కూడా బ్రతికే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలాంటి వారిలో ఈరోజు ఒక వ్యక్తి గురించి మన సక్సెస్ స్టోరీలో చెప్పుకోబోతున్నాం. ఆయన మరెవరో కాదు, మనకందరికీ సుపరిచితుడు, ఆత్మీయుడు అయిన మన గుమ్మ బాలనాగయ్య గారు. బాగా మారుమూల ప్రాంతమైన ముద్దులపల్లె అనే చిన్న గ్రామంలో గుమ్మ అల్లూరమ్మ నాగయ్య దంపతులకు 1975 సంవత్సరంలోనే జన్మించి ప్రైమరీ స్కూల్లో 3వ తరగతి వరకు చదివి ఆ పల్లెటూరిలో హై స్కూల్ లేకపోవటం వల్ల గజ్జలకొండలోని హై స్కూల్ 10th వరకు కంప్లీట్ చేసి మార్కాపురం పట్టణంలోని ఎస్వికేపి కళాశాలలో 1993, 1998 ఇంటర్ డిగ్రీ పూర్తి చేశారు. ప్రజా సమస్యల కోసం మరింత పనిచేయాలనే ఉద్దేశంతో ఒంగోలులోని ఆంధ్రకేసరి లా కాలేజీలో పట్టభద్రులై మార్కాపురం కోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నారు. ఇంటర్ చదివే టైంలోనే పేద విద్యార్థుల కోసం పనిచేసే ఎస్ఎఫ్ఐ పరిచయం అవటం వల్ల సిపిఎం వైపు ఆకర్షితులు అయ్యి పేద విద్యార్థులు, పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేయటం మొదలుపెట్టారు. 2022లో మ్యారేజ్ చేసుకుని కుటుంబ పోషణకై సిపిఎం అనుబంధమైన ప్రజాశక్తి పత్రికలో డివిజన్ ఇన్ఛార్జిగా పనిచేస్తూ వారి సతీమణిని degree, PG, TTC, BEd, MEd, MA English, MSc psychology చదివించి ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేయటం వలన బాలనాగయ్య గారు ప్రజల కోసం జీవితకాలం పనిచేయడానికి అవకాశం కలిసొచ్చింది. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుని అనేక రైతు, వ్యవసాయ కార్మికుల సమస్యలపై పోరాటాలు చేశారు.
మనం మార్కాపురం రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. ఈ మన సక్సెస్ స్టోరీలో ఇంకొక కొత్త వ్యక్తిని మనం పరిచయం చేయబోతున్నాం. ఈరోజు మనం పరిచయం చేయబోయే వ్యక్తి 30 సంవత్సరాలుగా సిపిఎంలో పనిచేస్తూ అనేక మంది రైతులకి పొలాల విషయంలో కావచ్చు, స్థలాల విషయంలో కావచ్చు, ఏదైనా ఇంకా ఏదైనా పెద్ద ప్రాబ్లమ్స్ అయిన విషయంలో కావచ్చు, అన్న నాకు ఈ సమస్య ఉందనగానే ఆర్డీఓ దగ్గర కావచ్చు, లేకపోతే కలెక్టర్ దగ్గర కావచ్చు, ఒక అర్జీ పెట్టి మీ సమస్య గురించి మేము పరిష్కారం చేద్దామని అతను ఒక కమిట్మెంట్ ఇచ్చాడంటే డెఫినెట్గా ఆ కమిట్మెంట్కి బద్దుడై ఆ టైంకి టైం సెన్స్ ఎంతగానో ఉపయోగించుకొని వాళ్ళ కోసం పనిచేసే వ్యక్తిగా ఉంటారు. ఆయన మరెవరో కాదు, ఈరోజు మన సక్సెస్ స్టోరీలో మన గుమ్మా బాలనాగయ్య. ఎవరి గురించి అయితే మనం చెప్పుకుంటున్నామో గుమ్మా బాలనాగయ్య, ఆయన పుట్టిన ఊరు ఇది. ఆయన చదివిన ప్రైమరీ స్కూల్ కూడా ఇక్కడే ఉంది. అక్కడ స్కూల్ అయితే లేదు, కానీ అక్కడ ఆనవాళ్ళు మాత్రం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాలనాగయ్య గారు 1975లో ఇదిగో ఇక్కడే జన్మించారు. ఇక్కడ అప్పుడు కొట్టాలు ఉండేవి, ఇట్లా ఇంత డెవలప్మెంట్ లేదు, ఇట్లా స్లాబ్ ఏరియా కూడా లేదు. రెండు కొట్టాలు పక్క పక్కనే ఉండేది. జనరేషన్ మారే కొద్దీ కాలానుకూలంగా ఇట్లా స్లాబ్లు వేసుకుని ఉంటున్నారు. ఇప్పుడు ఆయన చదువుకున్న ప్రైమరీ స్కూల్ దగ్గరికి వెళ్దాం.
గుమ్మా బాలనాగయ్య గారు చదువుకున్న ప్రైమరీ స్కూల్ ఇదే ప్లేస్లో అప్పుడు ఆయన చదువుకున్నట్టుగా విన్నాము. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కొట్ట ఉండేది. ఆయన 1982లో ఇక్కడ ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయినట్టుగా ఇక్కడ థర్డ్ వరకు ఆయన చదువుకొని ఫోర్త్ వరకు ఇక్కడ చదువుకున్నట్టుగా చూసాం. తర్వాత వచ్చేసి కొన్ని కాలానుకూలంగా వాతావరణ పరిస్థితుల వల్ల అది పడిపోవడం, తర్వాత ఇక్కడ నుంచి గజ్జలకొండ హై స్కూల్ దగ్గర ఫిఫ్త్ నుంచి ఆయన కంటిన్యూ చేసినట్టు చూసాం. ఇప్పుడు అక్కడికి వెళ్ళి గజ్జలకొండ వెళ్ళి అక్కడ ఆయన చదువుకున్న హై స్కూల్ అక్కడున్న వాతావరణ పరిస్థితులు, ఆయన ఫిఫ్త్ నుంచి ఎట్లా చదువును కంటిన్యూ చేశారు, అక్కడికి వెళ్ళి ఆ గజ్జలకొండ వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పుడు మనం గుమ్మ బాలనాగయ్య గారు చదువుకున్న హై స్కూల్ ఏదైతే ఉందో అది ఆ ఊరు గజ్జలకొండకు వచ్చాం. ఇప్పుడు ఆయన చదివిన హై స్కూల్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ గజ్జలకొండ హై స్కూల్లోని 1987వ సంవత్సరంలో సిక్స్త్ క్లాస్ చదువుతూ వచ్చారు. సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు ఇక్కడ కంప్లీట్ చేశారు. అయితే కొన్ని ఇంట్లో వాతావరణ పరిస్థితుల వల్ల మనకి ఆయన 7th 8th 2 years చదవాల్సి వచ్చింది. అట్లా ఇక్కడ 10th వరకు కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మార్కాపురం ఎస్వికేపి కాలేజీలో ఆయన డిగ్రీ వరకు కంప్లీట్ చేసినట్టు చూసాం. అయితే ఆయన ఆ డిగ్రీ చదివే సంవత్సరంలోనే ఎస్ఎఫ్ఐలో పనిచేసినట్టుగా, దాని తర్వాత మళ్ళీ సిపిఐలో జాయిన్ అయ్యి అనేక మందికి అనేక సమస్యల గురించి కానీ, రైతుల సమస్యలు కానీ, ఆయన స్టూడెంట్గా ఉన్నప్పుడే ఎస్ఎఫ్ఐలో పనిచేస్తూ స్టూడెంట్స్ సమస్యలు కానీ అనేక విషయాల్లో ఆయన సపోర్ట్ చేసినట్టుగా చూసాం. అయితే ఇప్పుడు గుమ్మా బాలనాగయ్య గారిని కలుసుకొని మనం చెప్పడం కంటే ఆయన మాటల్లో ఎక్కువ సబ్జెక్ట్ ఇంకా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు గుమ్మా బాలనాగయ్య గారు చదివిన ఎస్వికేపీ కాలేజీకి వచ్చాం. అయితే ఇంకా ఎక్కువ సబ్జెక్టు మన గుమ్మా బాలనాగయ్య గారి దగ్గరికి వెళ్దాం. అక్కడ ఆయన మాటల్లో ఎక్కువ మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే
సార్ చెప్పండి, మీరు మీ బాల్యము మీరు ఎక్కడ చేశారు, మీరు ఎస్ఎఫ్ఐలో ఏ ఇయర్లో జాయిన్ అయ్యారు, తర్వాత సిపిఎంలో జాయిన్ అయ్యారు, మీ కుటుంబాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి మీరు ఏ సంస్థలో ఏ జాబ్ చేస్తూ ఇదేవారు, కాస్త ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే, ధన్యవాదాలు. నా బాల్యం సంబంధించి నేను పుట్టుక, అట్లాగే నేను పెరిగిన వాతావరణం, అట్లాగే నా విద్యాభ్యాసం అంతా కూడా గ్రామీణ ప్రాంతంలోనే జరిగింది. 1990 ముందు ఈ ప్రాంతంలోనే చదువుకొని నేనంతా పనిచేయడం అనేది జరిగింది. 1975లో మార్కాపురం మండలంలోని శివార గ్రామమైనటువంటి మొద్దులపల్లి అనేటువంటి ఒక చిన్న పల్లెటూరులో నేను జన్మించడం జరిగింది. అట్లాగే అదే గ్రామంలో 1984 వరకు నేను విద్యాభ్యాసం పూర్తి చేసి 85లో ప్రాథమిక విద్య పూర్తి అయిన తర్వాత గజ్జలకొండ వెళ్ళడం జరిగింది. గజ్జలకొండలో 5th class ప్రాథమిక స్కూల్లో చదువుకొని 6th class నుంచి దాదాపు 10th class వరకు 93లో నా 10th class complete అయింది గజ్జలకొండ ZPHS high స్కూల్లో. ఆ తర్వాత 95 నుండి తొంభై కాలేజీలో ఇక్కడే 95లో ఇంటర్మీడియట్, అట్లాగే 98లో డిగ్రీని కంప్లీట్ చేయడం జరిగింది. ఆ తర్వాత 2008 నుంచి 2011 వరకు ఒంగోలు ఏకేవీకే కాలేజీలో LLB కూడా న్యాయవాదిగా కూడా కోర్సు పూర్తి చేయడం అనేది జరిగింది. తర్వాత క్రమంలో అట్లాగే డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత డిగ్రీలు చదువుకున్న రోజుల్లోనే SF అయినటువంటి విద్యార్థి సంఘం పరిచయం అవడం, విద్యార్థి సమస్యల మీద అట్లాగే ప్రధానంగా హాస్టల్ విద్యార్థుల సమస్యల మీద SF అయినటువంటి విద్యార్థి సంఘం పనిచేయడంతో ఆకర్షితులై 1995లో SFIలో జాయిన్ అయ్యాను. అదే క్రమంలో విద్యార్థి సమస్యల మీద SFI college ప్రెసిడెంట్గా అట్లాగే డివిజన్ ప్రెసిడెంట్గా కూడా నన్ను విద్యార్థులు ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ సమస్యల మీద నేను నిరంతరం పనిచేస్తున్న క్రమంలో 1996 ఆ ప్రాంతంలో CPM అనేటువంటి రాజకీయ పార్టీ, SFIకి అనుబంధంగా ఉన్నటువంటి CPM party పరిచయం అవడం, CPMలో జాయిన్ అయ్యి విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత, చదువులు పూర్తయిన తర్వాత ప్రజాసేవలో పనిచేయాలని, CPMలో పనిచేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అయితే కొన్ని ప్రత్యేక పరిస్థితుల వల్ల 98 డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత 99లో ఒక సంవత్సరము మా స్వగ్రామమైనటువంటి ముద్దులపల్లె గ్రామంలో వ్యవసాయం చేయడం కూడా జరిగింది. అట్లాగే 99 తర్వాత 2000 నుంచి 2002 వరకు గుంటూరులోని వీసా కంప్యూటర్స్లో కంప్యూటర్స్ నేర్చుకుని అట్లాగే అక్కడ వీసా ఇన్స్టిట్యూట్లో కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లో ఫ్యాకల్టీగా కూడా పనిచేశాము. అట్లాగే కుటుంబ అవసరాల రీత్యా జీవనోపాధి కావాలి కాబట్టి 2002లో ప్రజాశక్తి అనేటువంటి పత్రికలో జాయిన్ అయ్యి దాదాపు 10 years Prajasakti పత్రికలో డివిజన్ ఇన్ఛార్జిగా పనిచేశాను. మొదట ఒంగోలులో జాయిన్ అయ్యి ఒంగోలులో నా ప్రజాశక్తి జీవితాన్ని ప్రారంభించి తర్వాత మార్కాపురం సొంత ఏరియా కాబట్టి మార్కాపురం డివిజన్లో ఉన్నటువంటి 13, 14 మండలాల్లో నేను ప్రజాశక్తి డివిజన్ ఇన్ఛార్జిగా పనిచేసి అదే క్రమంలో 2002లో మా మ్యారేజ్ అవ్వడం జరిగింది. కుటుంబాన్ని కూడా నడుపుకునేందుకు అట్లాగే కుటుంబాన్ని కూడా పోషించుకునేందుకు ప్రజాశక్తి నాకు బాగా సహకరించింది. ఆ క్రమంలోనే మా మిస్సెస్ కూడా మా మ్యారేజ్ అయ్యే నాటికి ఆమె ఇంటర్మీడియట్ చదువుకుంది. తర్వాత నేను ప్రజాశక్తిలో ఉద్యోగం చేస్తూ ఆమెను కూడా చదివించడం అనేది జరిగింది. 2002లో మ్యారేజ్ అయ్యే నాటికి ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన తర్వాత డిగ్రీ చదివించడం, ఆ తర్వాత ఇక్కడే మార్కాపురంలోనే టీటీసీ చేయించడం, అట్లాగే బీఈడి చేయించడం, ఎంఈడి కూడా ఆర్వీఆర్ కాలేజ్ గుంటూరులో ఎంఈడి కూడా కంప్లీట్ చేయించాం. ఆ తర్వాత ఉద్యోగాలకు అవసరమైనటువంటి ఎంఏ ఇంగ్లీష్ కూడా ఆమె అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా చేయడం జరిగింది. అట్లాగే ఎంఎస్సి సైకాలజీ కూడా చేశారు. ప్రస్తుతము ఆమె గవర్నమెంట్ హై స్కూల్స్కు సంబంధించినటువంటి కెరీర్ అండ్ గైడెన్స్ కౌన్సిలర్గా తర్లుబాడు, కొనకనమిట్ల, దోర్నాల మండలాల్లో ఉద్యోగం చేస్తూ ఉంది. అందువల్ల ఆమె ఉద్యోగం చేయడం వలన నేను 2022 వరకు కూడా పనిచేయడం అనేది జరిగింది. 2012లో ఆమె ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత నేను ప్రజాశక్తికి రిజైన్ చేసి ప్రజా జీవితం కోసం, ప్రజల కోసం పనిచేయడం కోసం 2012లో ప్రజాశక్తి పత్రికలో రిజైన్ చేసి సిపిఎంలో ఉన్నటువంటి రైతాంగ సమస్యలు, అట్లాగే వ్యవసాయ కార్మిక సమస్యలు, కార్మిక సమస్యల మీద పనిచేయడం కోసం మార్కాపురం పరిసర ప్రాంతాల్లో పనిచేయడానికి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల మీద పనిచేసే క్రమంలో అనేక పోరాటాలు నిర్వహించడం అనేది కూడా జరిగింది. జరిగినటువంటి పోరాటాలకు నేను నాయకత్వం వహించడం అనేది కూడా జరిగింది. అట్లాగే ఇదే సందర్భంలో ఈ ప్రాంతంలో ప్రధానంగా పలకల పరిశ్రమ మీద ఆధారపడినటువంటి ఈ ప్రాంతంలో కార్మిక సంఘాలను పెట్టి ప్రధానంగా మార్కాపురానికి తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి రాయవరం పరిసర ప్రాంతంలో దాదాపు 4 మండలాలకు సంబంధించినటువంటి పలకల క్వారీలు ఉన్నాయి. క్వారీ కార్మికుల సమస్యల మీద కూడా ఒక సంఘాన్ని ఏర్పాటు చేసేయడం జరిగింది. ఆ తర్వాత అట్లాగే ఎస్టేట్లో అప్పటికే ఉన్నటువంటి ఎస్టేట్ కార్మికులుగా యూనియన్లో కూడా నాయకత్వం వహించేదానికోసం వారి సమస్యల మీద పనిచేయడం కోసం ప్రయత్నం చేశాం. అట్లా
అంటే మీరు సిపిఎంలో జాయిన్ అయిన తర్వాత మీకు ఏమైనా క్యాడర్స్ ఉంటాయా దాంట్లో?
ఉంటాయి.
అంటే ఎలాంటి క్యాడర్ ఇచ్చారు మీకు? అంటే
అంటే సిపిఎంలో మనం చేసే బాధ్యతను బట్టి మనకు క్యాడర్ ఉంటుంది. మనం ఏ ప్రాంతంలో ఏ రకమైన సమస్యలు ఉంటాయి ఆ ప్రాంతంలో ఆ సంఘానికి సంబంధించి ప్రధానంగా రైతాంగము సమస్యల మీద రైతు సంఘంలో నేను మొదట బాధ్యతలు తీసుకోవడం జరిగింది. రైతు సంఘము జిల్లా కమిటీ సభ్యుడిగా ఉంటూ ఈ ప్రాంతంలో ప్రధానమైనటువంటి బాధ్యత రైతు సంఘం కార్యదర్శిగా ఉండి నేను రైతాంగ సమస్యల మీద పనిచేయడం అనేది జరిగింది. రైతు సంఘం బాధ్యతలు తీసుకొని మార్కాపురం మండలంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రైతు సంఘాన్ని బిల్డప్ చేయడం అనేది జరిగింది.